ఫ్రెండ్స్, ఇక్కడైతే కొన్ని అయితే ధనియాలు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని అయితే బాగా దంచుకోవాలి. నేను ఇక్కడైతే మిరపకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. చాలా టేస్ట్ అయితే ఉంటుంది. చుక్క నూనె వేయకుండా, స్టవ్ అంటియకుండా అయితే చేస్తున్నాను. అయితే కొన్ని అయితే తెల్లగడ్డలు అయితే వేస్తున్నాను. ఇలా ఎల్లిపాయ, చింతపండు, ధనియాలు బాగా దంచినాకైతే పచ్చిమిర్చి అయితే వేస్తున్నా. పచ్చిమిర్చి కూడా బాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇలాగైతే మెత్తగా దంచుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఉల్లిగడ్డ అయితే వేస్తున్నా. ఉల్లిగడ్డ, తగినంత ఉప్పు, ఇలాగ మెత్తగా అయితే దంచుకోవాలి ఈ ఉల్లిగడ్డ కూడా. చూడండి, ఇప్పుడైతే మిరపకాయ పచ్చడి అయితే రెడీ అయ్యింది. చుక్క నూనె వేయకుండా, స్టవ్ అయితే అంటియకుండా మనం ఇలా సింపుల్గా అయితే చేసానండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జొన్న రొట్టెలకి, సజ్జ రొట్టెలకి, చపాతీలకి, అన్నిట్లోకి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి ఇలా వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.